ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నల్పదవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు కొరకు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఓపికగా కనిపెట్టినప్పుడు మన జీవితంలో లభించేటటువంటి ఆశీర్వాదాలను, మేలులను గురించి ఇక్కడ కీర్తనాకారుడు మనకు తెలియజేయుచున్నాడు. ప్రియులారా, ముఖ్యముగా వేచి ఉండే సమయములో సహనాన్ని మరి దేవుని పట్ల విశ్వాసాన్ని మనము పెంపొందించుకోవడానికి ఎంతైనా వీలు కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనము ప్రభు కొరకు కనిపెడుతూ ఉంటామో మనము అన్ని విషయాల్లో కూడా స్థిరముగాను మన జీవితాన్ని నిబ్బరంగాను కొనసాగించడానికి మనకు సహాయపడుతూ ఉంటుంది. ప్రియులారా, ఈ కీర్తనలోని కొన్ని ఆలోచనలను ఈ నూతన దినములో ధ్యానము కొరకు మనము కలిగి ఉండబోతూ ఉన్నాం. ముఖ్యముగా సహనముతో ప్రభు కొరకు కనిపెట్టుట మనము నేర్చుకోవడానికి ఇవి సహాయపడుతూ ఉంటాయి. చదవబడిన లేఖన వచనములో మనము గమనించినట్లయితే, నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అనే మాట కనిపిస్తూ ఉంది. మనము దేవునికి ప్రార్థన చేయుట అనేది తప్పనిసరిగా ప్రతి దినము కలిగి ఉండవలసినటువంటి ఒక మంచి అలవాటు. ఎందుకంటే మనం ఎప్పుడైతే దేవునికి మొరపెడుతూ ఉంటామో ప్రభు చెవియొగ్గి ఆలకిస్తారు అని అనేది వాస్తవం. చెవియొగ్గి ఆలకించుట అనే దానికి ప్రభు నా వైపు తిరిగారు అనే అర్థాన్ని కూడా ఇస్తూ ఉంది. అంటే ప్రియులారా, మనము ప్రభు వైపు తిరిగినప్పుడు, అంటే ప్రార్థన ద్వారా మనం ప్రభు వైపు తిరిగినప్పుడు ప్రభు మన వైపు తిరుగుతారు అనేది మనము నేర్చుకోవాలి. ప్రియులారా, చాలాసార్లు మన అవసరతలలో మనుషుల వైపు తిరగడానికి మనము ప్రయత్నము చేస్తూ ఉంటాము. లేక ఏదైనా ఒక స్థలము మనము చేరాలి అని అనుకుంటూ ఉంటాము. కానీ ఎప్పటికీ మర్చిపోవద్దు, మనుషుల వైపు తిరిగినప్పుడు వారు వెంటనే నీ వైపు తిరుగుతారో లేదో తెలియదు. నీవు ఏదైనా ఒక స్థలాన్ని కోరుకున్నప్పుడు అక్కడ నీవు కోరుకున్నవి లభిస్తాయో లేదో తెలియదు. కానీ నీవు దేవుని వైపు తిరిగితే వెంటనే ప్రభు నీ వైపు తిరుగుతాడు. నీవు కోరిన వాటిని, నువ్వు వెతుకుతున్న వాటిని దేవుని యొద్ద తప్పకుండా నీవు పొందుకుంటావు అనేది దయచేసి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మర్చిపోకూడదు. ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ఎంత గొప్ప సత్యాన్ని ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నామో. మన అవసరాన్ని గుర్తించి దేవుని సహాయము కోరుట అనేది తప్పనిసరిగా మనము మర్చిపోకూడదు. మనము హృదయపూర్వకముగా దేవుని వైపు తిరగవలసిన వారమై ఉన్నాము. మన హృదయములో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అక్కర్లను దేవుని సన్నిధిలో కుమ్మరించవలసిన వారమై ఉంటున్నాం. దేవుని మార్గదర్శకత్వాన్ని మనము నేర్చుకోవలసిన వారముగా ఉంటూ ఉన్నాము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకములో మన యొక్క ఆవేదన, మన అక్కరలు, మనకు కావలసినటువంటి వాటిని మనుషుల దగ్గర మనము మొరపెట్టుకున్నంత మాత్రాన వాటికి జవాబులు రావు. మన బాధలన్నీ వారితో చెప్పుకున్నంత మాత్రాన మనకేమి కూడా మేలు కలగదు. కానీ దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించినప్పుడు దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటాడు. దేవుడు మనకు ఆదరణకర్తగా ఉంటాడు. దేవుడే మనకు సమాధానకర్తగా ఉంటాడు. దేవుని ద్వారా మనకు లభించే సహాయము మన జీవితాలను నింపేస్తుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు గుర్తించాలి. కాబట్టి అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని వైపు తిరగడము నేర్చుకోండి. దేవునికి మొరపెట్టడము నేర్చుకోండి. ప్రియులారా, ప్రభు మనకు జవాబు ఇస్తారు. ప్రభు మన వైపు తిరుగుతాడు అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. మరొక సంగతి ఏమిటంటే, దేవుని యొక్క విశ్వసనీయత పట్ల పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి. పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇది జరిగిపోయినటువంటి సంఘటన. తన జీవితంలో ఒకానొక దశలో నాశనకరమైన గుంటలో పడిపోయినప్పుడు, జిగటగల దొంగ ఊబిలో చిక్కుకున్నప్పుడు దేవుడు తన పట్ల కనికరము చూపించి చేయి అందించి తనను పైకి లేవనెత్తి మరలా ఎప్పుడు కూడా ఆ ఊబిలో కూరుకుపోకుండా తనను బండపైన అడుగులు నిలిపినప్పుడు ఆ సంఘటనలన్నీ కూడా దావీదు జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. అంటే గతించిపోయిన కాలములో దేవుడు తన పట్ల ఎంత ప్రేమను చూపించాడో, దేవుడు తన పట్ల ఎంత నమ్మకాన్ని ఆయన కలిగి లేక నమ్మకత్వాన్ని కనపరిచాడో, తన పట్ల దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడో వాటన్నిటినీ జ్ఞాపకము చేసుకోవడము ద్వారా భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక గొప్ప నిరీక్షణ మనము కలిగి ఉంటాము. అంత మాత్రమే కాదు, గడిచిపోయిన కాలములో దేవుడు తన గొప్ప ప్రేమను చూపించినప్పుడు భవిష్యత్తులో అలాంటి ప్రేమనే దేవుడు మరలా కనపరచగలడు అనేటటువంటి ఒక విశ్వాసము కూడా మనలో ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క నమ్మకత్వాన్ని ఎన్నడూ కూడా మనము మర్చిపోకూడదు. దేవుడు నమ్మకముగా మన కొరకు చేసిన కార్యాలను ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఎప్పుడైతే గడిచిన దినములలో దేవుని కార్యాలను మర్చిపోతామో భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిరీక్షణను కూడా కోల్పోతాము, నిరాశకు లోనైపోతూ ఉంటాము, కృంగిపోతాము అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఒకానొక సందర్భములో దావీదు జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన మనకు ఈ సత్యాన్ని చక్కగా వివరిస్తూ ఉంటుంది. పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూస్తే దావీదుతో సౌలు చెప్తున్న మాట, ఈ ఫిలిష్తీని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి యుద్ధ అభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయిచుండగా సింహములను ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా, గతములో దేవుడు సహాయము చేసిన అనుభవాలు ప్రస్తుతము అతనికి నమ్మకాన్ని ఇచ్చాయి. నేను దానిని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితిని. జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించుననియు చెప్పెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ సౌలు చెప్పిన మాటకు దావీదు జవాబును గమనిస్తూ ఉన్నారు కదా.
నీవు బాలుడవు, నీవేమి చేయలేవు, నీకు బలము సరిపోదు అని అంటే, లేదు లేదు నేను బలవంతుడను అని చెప్పుకోవడానికి ప్రయత్నము చేయలేదు. నా కొరకు దేవుడు చేసిన కార్యాన్ని నేను చెప్తాను వినండి అన్నట్లుగా గడిచిన దినాలలో సింహపు నోటి నుండి, ఎలుగుబంటి నోటి నుండి తానే రీతిగా తప్పించబడడానికి దేవుడు సహాయము చేశాడో ఆ మేలైన కార్యాన్ని జ్ఞాపకము చేసుకోండి అని దావీదు జ్ఞాపకము చేస్తున్నాడు. ప్రియులారా, దాన్ని బట్టి దావీదు తెలియజేస్తున్న విషయము ఏమిటి అనంటే, సింహము నోట నుండి నన్ను కాపాడిన దేవుడు, ఎలుగుబంటి నోటి నుండి నన్ను కాపాడిన దేవుడు ఇప్పుడు ఫిలిష్తీయుని యొక్క చేతిలో నుండి తప్పకుండా నన్ను కాపాడుతారు. అంటే గడిచిన దినాల్లో దేవుడు తన పట్ల ఎంత ప్రేమైతే చూపించాడో ముందున్న దినాల్లో కూడా తప్పకుండా చూపిస్తాడు. గత కాలములో దేవుడు తనకెంత సహాయము చేశారో ముందు ఉన్న కాలములో కూడా అంతకంటే ఎక్కువ చేస్తారు అని దావీదు సౌలుతో చెప్తున్నట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అంటే నమ్మదగినవాడు అనే సంగతిని మనము మర్చిపోకూడదు. అదే కీర్తనకారుడు కూడా చెప్తున్న మాట, నన్ను నడిపించాడు దేవుడు, నన్ను పైకెత్తాడు దేవుడు, నా అడుగులు స్థిరపరిచాడు అనగా దేవుని విశ్వసనీయత ఎంత గొప్పదో ఒప్పుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా మీ జీవితంలో కూడా ఈ అనుభవాన్ని కలిగి ఉండాలి. భవిష్యత్తును చూసి భయపడుతున్న పరిస్థితులను చూసి కలవరపడవద్దు. కానీ గతించిన కాలములో నీ నా జీవితంలో దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకము చేసుకుంటూ దేవుని కృప నీ పట్ల ఎంత గొప్పదో తెలుసుకోగలుగుతావు. తద్వారా ధైర్యాన్ని కలిగి నిరీక్షణతోనూ బలమైన విశ్వాసముతోనూ మీరు ముందుకు సాగిపోవడానికి మీకు వీలు కలుగుతుంది అనే విషయాన్ని మర్చిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడిన మాటను మనము చదివినట్లయితే, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏమిటంటే, నా ఇష్టాన్ని మీరు నెరవేర్చితే నాకు సంతోషమని చెప్పడం లేదు, మీ చిత్తము నేను నెరవేర్చడం అనేది నాకు చాలా సంతోషము. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, మన ఉద్దేశాలు కాదు నెరవేర్చబడవలసింది, మన పట్ల దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడాలి అని మనము నేర్చుకోవాలి. ఎక్కువసార్లు మనము చెప్తున్నది ఏమిటంటే, ప్రభువా నేను ఇలా అనుకుంటున్నాను, ఇవి నెరవేర్చండి. ప్రభువా నా ఆలోచనలు ఇవి, ఇవి నెరవేర్చండి. నా ప్రణాళికలు ఇవి, వీటిని నెరవేర్చండి అని దేవుణ్ణి బలవంత పెట్టడానికి మనము ప్రయత్నము చేస్తూ ఉంటాము. అవి నెరవేర్చబడకపోతే నిరాశ చెందుతూ ఉంటాము. కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఏమి నేర్చుకోవాలి అంటే, దేవుని ఉద్దేశాలు మన జీవితంలో నెరవేరాలి అని భావించాలి. ఎందుకు అలా భావించాలి అనంటే, మన సొంత ఆలోచనలు, కోరికలు, ప్రణాళికల కంటే మన కొరకు దేవుని ఆలోచన, కోరిక, ప్రణాళికలు చాలా శ్రేష్టమైనవి గనక ఆకాశము భూమి కంటే ఎంత ఎత్తుగా ఉన్నదో అంత ఎత్తైన ఆలోచనలు, ఉద్దేశాలు దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు కలిగి ఉన్నారు. అవి చాలా మంచి ఉద్దేశాలు, మేలైన ఉద్దేశాలు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మర్చిపోవద్దు. మనం ఆ సంగతిని తెలుసుకున్నప్పుడు వెంటనే దేవుని చిత్తానికి అప్పగించుకుంటాం. ప్రభువా, మీ చిత్తమే నా జీవితంలో నెరవేర్చండి, మీ ఉద్దేశాలే నా జీవితంలో నెరవేర్చండి అని మనము అప్పగించుకుంటాం. ఇక్కడ కీర్తనకారుడు అదే చెప్తున్నాడు. ప్రభువా, నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషము, నీ చిత్తము ఏదైతే ఉందో అది నెరవేర్చుటకు నాకు సంతోషము. కనుక ప్రభువా, అందుకొరకు నేను నా ఆలోచనలను విడిచిపెట్టుకుంటున్నాను, నా ఉద్దేశాలు విడిచిపెట్టుకుంటున్నాను, నా కోరికలు ప్రణాళికలు విడిచిపెట్టుకుంటున్నాను అన్నట్లుగా జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు అనుకున్నది జరగడము లేదని కృంగిపోవద్దు. దయచేసి దేవుని మీద కూడా నేరారోపణ చేయవద్దు. నేనెంతో కాలముగా ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా ఇదెందుకు జరగటలేదని ఏమాత్రము కూడా దేవునిపైన మనం ఒక నేరము మోపడానికి ప్రయత్నము చేయవద్దు. ఎందుకని అంటే మన ఉద్దేశాల కంటే కూడా దేవుని ఉద్దేశాలు మన కొరకు చాలా చాలా మంచిది కనుక ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభువా మీ చిత్తాన్ని నెరవేర్చండి. మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉంటాము, నీ చిత్తమే సిద్ధించునుగాక అని మనము అంటూ ఉంటాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఏది ఉత్తమమో మన జీవితంలో దేవునికి బాగా తెలుసు. మన జీవితానికి కావలసిన ఉత్తమమైన వాటిని అనుగ్రహించే జ్ఞానము మనకు లేదు. కానీ మనకు దేవుడు ఉత్తమమైన వాటిని, శ్రేష్టమైన వాటిని అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని దయచేసి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే మర్చిపోవద్దు. ఒక తండ్రి తన బిడ్డకు మంచి వాటినే ఇస్తాడు కదా. గుడ్డును అడిగితే తేలును ఇస్తాడా? చేపను అడిగితే పామును ఇస్తాడా? అలా ఇవ్వడు కదా. అలా ఏ తండ్రి కూడా ఇవ్వడు కదా. మరి మన పరలోకపు తండ్రి మనకేది కావాలో ఆయనకు బాగా తెలుసు. మనము అడగక మునుపే, మనకు ఆలోచన రాక మునుపే మన పరలోకపు తండ్రికి అన్నీ తెలుసు అనే విషయాన్ని మర్చిపోవద్దు. అందుకనే ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు సహనముతో దేవుని కొరకు కనిపెట్టాలి. దేవుని చిత్తానికి అప్పగించుకోవాలి. దేవుని విశ్వసనీయత పట్ల విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ దేవునికి మొరపెట్టడము నేర్చుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ అనుభవాలు మనలను మేలుకరముగా మారుస్తాయి. మేలు అనుభవించడానికి మనలను సిద్ధపరుస్తాయి. మహిమకరముగా దేవుని కొరకు జీవించడానికి తోడ్పాటును అందిస్తాయి. అలాంటి గొప్ప జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఎంత ప్రేమ స్వరూపుడవైన దేవుడవు నాయన, మమ్మల్ని ప్రేమిస్తున్న రీతిని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాము. అయ్యా, మీ కనికరము కొరకు స్తోత్రాలు. ప్రభువా, మేము మీ కొరకు కనిపెట్టడము మాకు నేర్పించండి. ప్రార్థన ద్వారా, నమ్మిక ద్వారా, ఇంకా మీ చిత్తానికి మేము అప్పగించుకొనుట ద్వారా దేవా మేలు చూడగలిగే భాగ్యము మాకు దయచేయండి. వాక్యము విన్న మీ బిడ్డలు వాక్యములో ఉన్న సత్యాన్ని గ్రహించి నడుచుకోవడానికి ప్రతి బిడ్డకు సహాయం చేయండి. ప్రభువా, వారి వారి జీవితాల్లో మీ చిత్తము ఏమైతే ఉందో అదంతయు నెరవేర్చమని వేడుకొనుచున్నాను. అయ్యా, వారికి వారి కుటుంబాలు వాళ్లకు క్షేమము కలుగజేయండి దేవా. తండ్రి, వారి ప్రతి పరిస్థితుల్లో కూడా మీరు తోడై ఉన్నారు.
అయ్యా, వారి కుటుంబాలకు క్షేమమును మేలును కలుగజేయండి. అయ్యా, అన్ని మంచి వారి కొరకు ఇస్తాననేటటువంటి నమ్మకాన్ని వారికి అనుగ్రహించండి. అయ్యా, దైవ సేవకులను దీవించండి. ప్రభువా, మీ సువార్తలో వారిని బలముగా నడిపించండి. తండ్రి, ఇంకా అనేక ఆత్మల రక్షణ కొరకు మీరు ప్రతి బిడ్డను వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, వారిని వారి కుటుంబాలను దీవించమని వేడుకొనుచున్నాం. దేవా, మీ రాకడ కొరకు మమ్మలను సిద్ధపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సుఖకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, విశ్వాసము, నమ్మకమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.